అల్లుండి అందరికీ welcome to D M kitchen. ఈరోజైతే మీరు కర్రీసు బిర్యానీలు అన్నీ పక్కకు పెట్టేసింది. ఈరోజు నేను రుచికరమైన పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యేసుకొని కలుపుకొని తింటే అబ్బా అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలు అనేటివి దూరగా ఎంచుకుందామండి. ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. మీరు అందులో ఈ వానల కాలంలో ఇలా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటూ ఉంటే అబ్బాబ్బాబ్బా ఇంకేమన్నా ఉందా? నాకు తెలిసినంత వరకు అయితే పచ్చడి కింద ఏ కర్రీస్ కానీ బిర్యానీలు కానీ అస్సలు పనిచేయవు. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే ఎగ్ ఆమ్లెట్ కూడా వేసా. ఇంకేమన్నా ఉందా? సూపర్ అంటే సూపర్. చూడండి, ఇప్పుడైతే మనం ఇలా పల్లీలు మొత్తం ఇలా దూరగా ఎంచుకోవాలి. ఇలా బాగా ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుందండి, కానీ తింటున్నప్పుడు అబ్బబ్బబ్బా అనాల్సిందే ఖచ్చితంగా. చూడండి, పల్లీలు అయితే మనకు ఏగిపోయాయి. ఇప్పుడు పక్కకు అనేది తీసేసుకుందాం మనం మొత్తము. ఇలా ఇలా పచ్చడికి మనము పల్లీలు ఇలా దూరగా ఎంచుకొని మొత్తం పక్కకు అనేది తీసేసుకుందాం. ఇలా ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి అన్నీ ఒక కప్పు ఒక కప్పు సరి సమానంగా తీసుకుందామండి. చూడండి, అన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు ఇవనేటివి మనము ఇందులోకి రెండే అంటే రెండే స్పూన్లు ఆయిల్ వేసుకొని చిన్న మంటలో మగ్గించుకుందాం. హై ఫ్లేమ్ మటుకు అస్సలు పెట్టకండి. చిన్న మంటలో పెట్టినామనుకో మనకు పచ్చడి అనేది టేస్ట్ ఎక్కువ అయ్యి అధికమవుతుంది. కాబట్టి మీరు పెద్దగా అనేది పెట్టకోకుండా స్టవ్ చిన్నగానే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకోండి. మనకు ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అనేటివి పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పొంగలిలేకి కానీ, రాగి సంగట్లే కానీ, వేరు వేడి అన్నంలో కానీ, చపాతీల్లో కానీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు అన్నీ చిన్నగా దూరగా ఏగుతున్నాయి. మనము దీన్ని కాసేపు ఇలానే మూత పెడితే మనము దాన్ని కొంచెం వదిలేస్తే మనకు నిదానంగా బాగా మొగ్గుతాయి అన్నీ. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా అనేటివి అన్నీ ఒక కప్పు ఒక కప్పు తీసుకోండి. మనకప్పుడు పర్ఫెక్ట్గా మొగ్గుతాయి అన్నీ. ఈక్వల్ క్వాంటిటీ ఉంటుంది, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనము చూడండి మనకైతే ఇప్పుడు ఇలా అయితే ఏగిపోయాయి. ఇంకా పచ్చడి చాలా బాగుంటుందండి. కొన్ని రోజులు కర్రీసు బిర్యానీలు పక్కకు పెట్టేటి అప్పుడప్పుడు ఈ పచ్చళ్ళుగా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అప్పట్లో మన నానమ్మ కాలం వల్ల పచ్చడి తినే ఉండేవాళ్ళంట, బాగుండేది అసలు అప్పట్లో. చూడండి, ఇప్పుడైతే మనకు టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేటివి అన్నీ దూరగా ఏగిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము సల్లాయించుకున్నాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి మనము. ఇప్పుడు పక్కకి తీసేసుకుందాం మనం ఇవి. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఏగిపోయాయి. చూడండి ఎంత బాగా ఏగాయో. స్లిమ్ చిన్న మంట మీద మొగ్గుకుంటే ఇలా మనకు బాగా మొగ్గుతాయి. ఈ పల్లీలు అనేటివి మనము ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి చూడండి మనమైతే పల్లీలు మిక్సీ అనేది పట్టేసుకున్నాం. ఇప్పుడు మనము వేయించి చల్లారబెట్టుకున్న టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేయించేసుకున్నాము. పచ్చడి కూడా మనం మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. నాలుగు ఎల్లిపాయలు వేసుకొని చూడండి. ఇప్పుడైతే మనము పచ్చడి అనేది తాలింపు అనేది వేసుకోవాలి. మెయిన్ మనకు పచ్చడికి తాలింపు అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. కొంతమంది తాలింపు వేయకుండా అలానే తినేస్తారు, అంతే అలాగున బాగానే ఉంటుంది. కానీ పచ్చడికి తాలింపు వేయండి, ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్. చూడండి ఇప్పుడైతే నేను ఆయిల్ వేసి తర్వాత గింజలు అనేది వేసేసా. ఇప్పుడు కొంచెం శనగపప్పు, అలానే ఇందులోకి మనము కొన్ని ఒట్టిమిరపకాయలు అనేటివి వేసుకున్నాం. ఒట్టిమిరపకాయలు ఖచ్చితంగా వేసుకోండి, మనకు తాలింపుకు అనేది ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. ఒక రెండు మూడు ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మనకు తింటూ ఉంటే ఆ పచ్చిమిర్చి ఆ ఒట్టిమిరపకాయ పడుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని కరివేపాకును వేసుకున్నాముగా. చూడండి మనకు తాలింపు అయితే మొత్తం ఇలా ఏగిపోయింది. ఇప్పుడు మనము ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న పచ్చడి అనేది ఇలా వేసేసుకోవాలి. మనము పచ్చడి వేసేసినాక ఇంకా స్టవ్ అనేది బంద్ చేసుకోండి, వేయించుకోకూడదు. మర స్టవ్ వెలిగించి వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది మారిపోతుంది. స్టవ్ బంద్ చేసినాకనే పచ్చడి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చి ఉల్లిపాయలు అనేటివి వేసుకుందాము. ఖచ్చితంగా ఇదైతే మిస్ చేయనే చేయకండి. పచ్చి ఉల్లిపాయలు మనము పచ్చళ్ళలో వేసుకుంటే తింటప్పుడు మధ్యన మధ్యన మనకు పంటి కింద పడుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పులుపులో ఊడి చూడండి రుచికరమైన పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి.